ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. దేవుని బిడ్డలారా, ఈ దిన మన ధ్యానాంశము నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన ఆలకించు. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవై తొమ్మిదవ వచనం. యెహోవా, నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకమునిమ్ము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, నూట పంతొమ్మిదో కీర్తనలో ఇది చిట్ట చివరి భాగం, అనగా ఇరవై రెండవ భాగం. ఇందులో ఎనిమిది వచనాలు ఉన్నాయి. ఈ భాగమునకు ఇవ్వబడిన హెబ్రీ నామము తౌ తౌ. ఈ ఎనిమిది వచనములకు దైవజనులు గొప్ప బైబిల్ పండితులు రచయిత వియర్స్బి గారు ఈ విభాగానికి నా ప్రార్థన ఆలకించు అని నామకరణం చేశారు. ఈ వచనాల్లో నీవు నీవు అని దేవుని సంబోధించా సంబోధించాడే రచయిత, అనగా ర రచయిత యొక్క విన వినమ్రపూర్వకమైన ప్రార్థన మనకు కనిపిస్తుంది. ఒక్క వచనంలో తప్ప ఈ భాగం చాలా శ్రేష్టమైనటువంటిది, భావగర్భితమైనది. ఇందులో ఐదు అభ్యర్థనలు మనకు కనిపిస్తాయి. కీర్తనకర్త దేవుణ్ణి ప్రేమపూర్వకంగా ప్రాధేయపడి అడుగుతున్నాడు. దేవుని సహాయ సహకారం లేకుండా మానవుడు మనజాలడండి. అది మానవునిపై నైజం మనకు యాచిస్తుంది. ఆయన అనుగ్రహిస్తాడు. అడిగిన వారికి ఇవ్వకుండా ఆయన ఉండలేడు. అది ఆయన నైజం. ఎవరో అన్నారట, దేవుడు ఇవ్వడం ఎప్పుడు మానేస్తాడో అని మనం అని అన్నప్పుడు, మనం అడగడం మానేసినప్పుడు అన్నారట. నిజమే, మనం అడుగుతున్నంత కాలము ఆయన ఇస్తూనే ఉంటాడు. అలా అని మనం భిక్షగాడమని కాదు. ఆయన మన సృష్టికర్త, మన తండ్రి. మనం ఆయన పిల్లలము, ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము కనుక ప్రియప్రభు ప్రేమతో మనకి ఇస్తూనే ఉంటాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదండి. ఈ సందర్భంగా కీర్తనాకారుడు చేసిన అభ్యర్థన మనం గమనిద్దామండి. ఐదు ప్రార్థనలు ఐదు ప్రార్థనలు. మొదటగా, నాకు నీ వాక్యం కావాలా, I need your word. రెండవది, నాకు నీ చేతి సహాయం కావాలా, I need your hand. మూడవదిగా, నాకు నీ రక్షణ కావాలా, I need your salvation. నాలుగవదిగా, నాకు నీ సహాయం కావాలా, I need your help. ఐదవదిగా, నేను నీ దాసుడను, I am your servant.
దేని బిడ్డరా, కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం. మొదటగా నాకు నీ వాక్యం కావాలి. ఈ అద్భుతమైనటువంటి ప్రార్థన కీర్తన నూట పంతొమ్మిది కీర్తన నూట డెబ్బైలో వ్రాయబడింది. నా విన్నపము నీ సన్నిధికి చేరనిమ్ము, నీవిచ్చిన మాట చెప్పున నన్ను నడిపించమంటాడు. ఈ కీర్తనాకారుడు భవనం, బంగారం, ధనము, దా ధాన్యం కోరుకోవడం లేదు, కానీ పవిత్రమైన పరిశుద్ధమైన దేవుని వాక్యం కావాలని ఆశ కనపరుస్తున్నాడు. ఎందుకంటే అది బాట చూపిస్తుంది, బ్రతికిస్తుంది, భారమును దించుతుంది. ఈ లోకంలో ఉన్నవన్నీ గతిస్తాయి, కానీ దేవుని వాక్యమైన ఆ దేవుని వాక్యం ఎన్నడూ కూడా గతించదండి. ఈ విషయాన్ని యేసు ప్రభు వారు స్వయంగా ఆయన బోధించారు. ఆకాశమును భూమియును గతించును కానీ నా మాటలు గతించవు, గతించిన వాక్యం నాకు కావాలి అని ఈ యొక్క కీర్తనాకారుని యొక్క ఆశ, ఆకాంక్ష. ఇది గొప్ప ఆశ. నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరం అంటాడు నూట పంతొమ్మిది కీర్తన నూట డెబ్బై నాలుగు వచ్చిన. ఆ రీతిగా ఆ భక్తుడు కీర్తనాకారుడు గానం చేసి ప్రభును స్తుతించాడు. దేవుని బిడ్డ, నీ ఆశ ఏమై ఉన్నది? దేవుని వాక్యం కొరకు మరి నీకు ఆశ ఉన్నదా? ఆ దేవుని కొరకు, దేవుని సన్నిధి కోసం నీకు ఆశ ఉన్నదా? రెండోదిగా నాకు నీకు సహాయం కావాలంటాడు. I need your word or I need your hand అని అంటాడు. ఈ సత్యాన్ని మనం చూసినట్లయితే నూట పంతొమ్మిది కీర్తన పదిహేడు వచనంలో నేను నీ ఉపదేశములు కోరుకున్నాను, నీ చేయి నాకు సహాయమునుగాక అంటాడు. ఎంతో పూర్వం వాక్యం కావాలని కోరుకున్నాడు, ఇప్పుడు చేతి సహాయం కావాలని కోరుకుంటున్నాడు. దేవుడు ఆత్మ కదా, ఆయన చేతులు ఎలా ఉన్నాయనే ప్రశ్న కలగక మారదు. అవును, ఆయన ఆత్మస్వరూపి అయినప్పటికీ ఆయన అవయములు గూర్చి కీర్తనాకారుడు అభివర్ణిస్తున్నాడు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నా అన్నాడు దావీదురాజు. ఆ నూట పంతొమ్మిది కే నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఐదో వచనం. ఎంత ప్రియమైన దేవుడండి, ఎంత సన్నిహితుడండి మన ప్రియ ప్రభు. మరొక వచనాన్ని మనం గమనిద్దాం. నేను వాటికి నిత్య జీవనిస్తున్నాను గనక అవి ఎన్నటికీ నశించవు, ఎవడును వాటిని నా చేతిలోంచి అపహరింపడంటాడు క్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో. ఇంకా ఆయన చేతిని విపులంగా విపులంగా వివరంగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ఎజ్రా గ్రంథాన్ని తప్పక చదవండి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మనకు ఆయన ఆ చేతి సహాయం ఎంతైనా అవసరం అండి. దేవుని బిడ్డ, ఈ యొక్క సమయంలో దేవుని సహాయం కావాలంటే ఆ దేవుని సహాయం కొరకు మనం వెళ్ళాలి, ఆయన చేతిలో మనం ఉండాలి. దేవుడి కొద్ది మాటలు దీవించుగాక. మరికొన్ని విషయాలు రేపటి దినమందు మనము నేర్చుకోబోతున్నాం అండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి తండ్రి. ఈ యొక్క మరి అనుదిన మన్నా, మరి డైలీ మన్నా ఇంగ్లీష్ తెలుగులో ఈ వర్తమానాలు తగ్గ చక్కగా తయారు చేసి అప్లోడ్ చేస్తూ ప్రతిదినం కూడా పంపిస్తున్న మా ప్రియులు మరి చిత్తూరు జిల్లా చవటగుంట ప్రాంతంలో దీనదాసుడు ఆ సి ఆ జాన్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారు చేసిన పరిచయను, వారి బిడ్డలను, వారి కుటుంబాన్ని బహుగా దీవించండి ప్రభా, నీకు వందనాలు నాయన. అలాగే తండ్రి స్క్రిప్చర్ వర్సెస్ ఈ లేఖనాలు ప్రతిదినం కూడా చక్కగా అందంగా తయారు చేసి పంపిస్తున్న మరి ఆ యొక్క కరీంనగర్ మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసుడు హెన్రీ గారి కోసం, ఆయన కుటుంబం కోసం, ఆయన బిడ్డలు, ఆయన భార్య కోసం ప్రార్థన చేస్తున్న తండ్రి ఆయన దీనదాసురాలకు సంపూర్ణ ఆరోగ్యం బలం దయచేయండి. వారి పరిచయం దీవించండి. ఎన్నో అవసరతలు కలిగి ఉంటుండగా ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చండి ప్రభా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయ వాంఛలు తీర్చండి. రోగిలేని బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించినారు. ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థపరచండి ప్రభా. నువ్వు స్వస్థపరచలేని రోగం అంటూ లేదు నాయన. ఇప్పుడు ఎవరైతే ఇంటెన్సివ్ కేర్లు హాస్పిటల్లో ఉన్నారో ఇప్పుడే మీరు ముట్టండి ప్రభా, నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. మా ప్రభా ఉద్యోగం లేని బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు అత్కరించేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము కాపాడిన దూతలు కావలు కాయండి తండ్రి. కృపాక్షేమలే నీ బిడ్డల వెంట ఈ దినమంతట్లో వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీస సహవాసము సదాకాలం తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.